ఇక మా పెద్ద మరదలు అయితే ఈ స్వీట్ తీసుకొచ్చింది. మా చిన్న మరదలు ఏం తెచ్చిందో,
చూపియకు ఇక చాలు, నా ఇజ్జత్ తీయకు.
మా చిన్న మరదలు ఏ స్వీట్ తెచ్చిందో చూపెడతా.
మా చేసుకొచ్చినప్పుడు చూపించలేరు కానీ.
ఇక అప్పుడు మేము తీయలేం కదా యూట్యూబ్ ఛానల్. మా చిన్న మరదలేమో ఆ కిరాణా షాప్ లో 5 రూపాయలు అయిపోయి లడ్డూలు ఉంటాయి చూడు, ఆ లడ్డూలు తీసుకొని వచ్చింది
మీ అన్న కథ మున్కా.
మా అన్నకి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఈయన మా అన్న అంటే నమ్ముతారా, తమ్ముడు అంటే నమ్ముతారా? పెళ్లి చేసుకోమంటే ఇంకొక 2 years ఆగురు అంటుండు. బాబు ఆ కుక్క గట్టు, కుక్క గట్టు, డాగుకు రాకి గట్టు, ఇక్కడ కాలు గట్టు బిడ్డ.
డాగ్
అయ్యో కట్టు వస్తలేదు,
లేపరా, నువ్వే లేపుకోవాలి.
అది లేపది, ఇక మనమే అట్లా పట్టుకొని కట్టాలి రాకి. My channel. ఇప్పుడైతే వచ్చేసరికి వీళ్ళు ఎంత అయింది టైం?
12:30.
12:30 అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు కాదు, అప్పుడు.
12:30కి వచ్చింది. ఈమె మా చిన్న బిడ్డ, ఈమె మా పెద్ద బిడ్డ. అటు హాయ్ చెప్పు, అట్లా చెప్పొద్దు వాళ్ళు ఫీల్ అవుతారు. హాయ్ అని గట్టిగా చెప్పు.
హాయ్.
ఈమె మా పెద్ద బిడ్డ. ఈమె వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. పాపం వర్షంలో దర్శనం వచ్చిర్రు, చాలా దూరం అనమాట ఈమె రావడానికి. ఈమె తొందరగానే వచ్చింది కానీ ఆమె రావడానికి లేట్ అయిపోయింది. పటాన్చెరు ఇస్నాపూర్ అనమాట వీళ్ళది. వీళ్ళదేమో అల్వాల్ దగ్గర. ఇక వీళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. వీళ్ళతో కట్టించుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోదామా అని చెప్పి అయితే ఇంకా వీళ్ళ గురించే వెయిటింగ్ అనమాట. ఇప్పటి వరకు అయింది. ఇప్పుడు టైం అయితే 3:30 అవుతుందా? 4 అవుతుంది. ఇంత లేట్ వచ్చి చూసినావా? ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళ దగ్గర కట్టించుకొని రావాలి కాబట్టి లేట్ అయిపోయింది అనమాట. ఇక మా గగ్గన్ అయితే అది
ఉన్న స్వీట్లన్నీ ఎత్తుకుపోతుండు.
రాఖీ కట్టించుకోకపోతే స్వీట్లన్నీ తీసుకొని పోతుండ అనమాట.
ఏ ఆగరా,
సరే లేట్ కట్టండి,
ఆపరా బై.
కట్టండి.
లాస్ట్ టైం పెట్టిన వీడియోకి అయితే చాలామంది అయితే అడుగుతారు అనమాట, మీకు ఫీవర్ తగ్గిందా అని చెప్పి. అయితే తగ్గిందండి, పర్లేదు ఇప్పుడైతే ఇంకా ఫీవర్ తగ్గింది కానీ కొంచెం సర్ది అయితే ఉందన్నమాట. ఈ సర్ది తక్కువైపోతే కొంచెం సెట్ అయిపోయినట్టే. కానీ ఈరోజు కొంచెం రాఖీ రోజు ఇంకా గవర్నమెంట్ హాలిడే ఇస్తే బాగుండు అన్నట్టుగానైతే అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ రోజు మనము అమ్మ వాళ్ళ ఇంటికి పోతుంటాము, మన ఇంటికి ఇంకా మన ఆడబిడ్డలు వస్తారు రాఖీ కట్టడానికి. ఇట్లాంటి టైంలో మన హస్బెండ్కి డ్యూటీ ఉంటే మాత్రం అసలు ఎటు పోవాలి ఏంటి ఏమీ కూడా అర్థం కాదు కదా. అయితే మా ఆయనకైతే ఇంకా డ్యూటీ హాలిడే అయితే అడిగితే ఇయ్యలేరంట. ఇంకా అట్లా అని చెప్పి అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు అనమాట. లంచ్ టైం వరకు అలా రమ్మని అయితే ఫోన్ అయితే చేసి చెప్పినుంటే ఆడబిడ్డ వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంకా మా ఆయన లంచ్ టైంకి వచ్చేసి ఇంకా ఇక్కడనే అయితే ఉండిపోయిండు అనమాట. ఎందుకంటే 3:30 అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా పోవడానికి వీలు కాదు కదా అని చెప్పి అయితే ఇంకా ఉండిపోయిండు అనమాట. ఇప్పుడు వీళ్ళతోటి కట్టించుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా. ఈరోజు ఈ వీడియో అందరినీ పరిచయం చేద్దాం అనుకుంటున్నా.
ఇక మా పెద్ద మరదలు అయితే ఈ స్వీట్ తీసుకొచ్చింది. మా చిన్న మరదలు ఏం తెచ్చిందో,
చూపియకు ఇక చాలు, నా ఇజ్జత్ తీయకు.
మా చిన్న మరదలు ఏ స్వీట్ తెచ్చిందో చూపెడతా.
మా చేసుకొచ్చినప్పుడు చూపించలేరు కానీ.
ఇక అప్పుడు మేము తీయలేం కదా యూట్యూబ్ ఛానల్. మా చిన్న మరదలేమో ఆ కిరాణా షాప్ లో 5 రూపాయలు అయిపోయి లడ్డూలు ఉంటాయి చూడు, ఆ లడ్డూలు తీసుకొని వచ్చింది. ఎన్ని తెచ్చింది అంటే లెక్క పెట్టుకొని 6 మాత్రమే తెచ్చింది.
చెప్తున్నాను, సిగ్గుపడుతుంది చూడు.
సిగ్గులేదు బొగ్గులేదు.
ఎట్లయినా వీడియో తీస్తా తెలిసి కొంచెం మంచిగానే తీసుకురావాల్సింది. అందరికీ చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా. అసలు ఈ మ్యాటరే చెప్పలేదు అందరికీ.
రాఖీ పండుగ శుభాకాంక్షలు.
రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. సారీ మర్చిపోయినా, ఇప్పుడు గుర్తుకొచ్చింది.
డబ్బులు చెప్తుంది అత్త, మస్తు డబ్బులు చెప్తుంది.
అత్తమ్మ, దీని ఏది కారు?
ఏం ఫీల్ కాకురి.
దీని కారు ఏది?
అరే గగన్,
గోలు కూడా వేసుకో, గోలు వేసుకోలేదు.
ఎంత తెచ్చుకోవద్దా?
తీసుకో కొంచెం
ఇది జంట తినే.
మంచి రాకనే కడుతుంది, మంచి రాకనే కడుతుంది. మంచిది తెచ్చింది ఈసారి.
రాఖీ మాత్రం మంచిది, స్వీట్ మాత్రం.
అబ్బే ఏంటి షేక్ తక్కువ దీన్ని అందుకని మన దానికి తక్కువ ఉంది.
బాబు.
రెండు ఉన్నాయి. అది రెండు వీక్కొని ఇది కట్టుకుందా?
కాదు, నువ్వు మీ ఇద్దరు ఒకటేనా జర?
మనం
నువ్వు కూడా మీరందరూ ఒకటే. తర్వాత నీ మ్యారేజ్ అయ్యి నువ్వు పోయిన తర్వాత నువ్వు కూడా వీళ్ళ సోబత్కి వస్తావు. ఇక మీరు వచ్చేదాకా మేము వెయిట్ చేస్తా ఉండాలి.
అవును.
ఇవాళ వెయిట్ చేసి
ఓ నాన్న రాఖీ వద్దా? ఇగో సీటు లడ్డు వద్దా నీకు?
సిటీ సిటీ లడ్డు సిటీ అని రాకొద్దు.
స్వీట్ అయితే
ఇయ్యన్నా.
షీటీ ఆగు, షీటీ ఇస్తుంది అత్త.
గగన్
షీటీ.
ఆడు అమ్మగారికి అయితే ఫుల్ ఇవి ఆడ తీసుకొచ్చాను.
ముగ్గురికి తాగుతాడు.
మా నాకు కూడా ఇంకోటి.
నేను ఎక్కువ వరకు వీళ్ళిద్దరు కూడా నాకు మరదళ్ళు కావడంతో అయితే వీళ్ళ మీద ఇట్లా జోక్స్ వేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు కూడా వేస్తారు. ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం సైలెంట్గా అంతే. ఇంకా వాళ్ళు ఏం ఫీల్ గారు, నేను ఏం ఫీల్ గాను అనమాట. ఇంకా అదొక సంతోషం అనమాట. వదినే మరదలు ఇట్లా కామెడీగా మాట్లాడుకుంటుంటే అదొక టైం పాస్, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇట్లా అనుకుంటూ ఉంటుంటే.
బాబు ఆ కుక్క గట్టు, కుక్క గట్టు, డాగుకు రాకి గట్టు.
డాగ్ కట్టు.
ఇక్కడ కాలుకు గట్టు బిడ్డ. అయ్యో కట్టు వస్తలేదు.
లేపరా, నువ్వే లేపుకోవాలి. ఇగో దీనికి
అది లేపది, ఇక మనమే అట్లా పట్టుకుని కట్టాలి రాకి.
కట్టు, ఇక్కడ కట్టు.
భయం అవుతుందా? ఆ తమ్ముడికి ఇచ్చేయమ్మ, తమ్ముడికి ఇచ్చేయి,
దీనికి కట్టు.
తమ్ముడికి ఇచ్చేయి, వాడు కడతాడు. అక్కడ వెనక కాలుకి కడతారు, రెండు ముందర కాలుకి కడతారు. కానీ
వాడు దానికి కట్టమంటాడు మరి.
ఆ కాలు అదే కాలుకి అరా బాబు,
అందుకే సపోర్ట్ చేస్తారు.
ఇక నువ్వు ఇది కట్టు. ముందర కాలుకి గట్టి రక్కవాలనేసి వెనక కాలుకి లేదని వెనక కాలుకి కట్టిస్తాడు.
ఎవరు లేవాలి? కుక్క నన్నేనా?
లోవే ఇక కట్టుకున్నావు కదా, లేచినాడు చూస్తాడట. ఏ లోవే
స్వీట్ పెట్టింత సరే స్వీట్ తింటా.
స్వీట్ తీసుకురా పో, ఆ బ్యాగ్ కలిసి
ఇక పండు ఇవి ఇది కట్టు.
దన్నటలో మన అది కూడా కట్టు, ఇది కూడా కట్టు తీసుకొని. అది ఇంకో కాలు కట్టు.
అది కట్టు దాన్ని
కొత్త స్వీటా?
తీ
మైసూర్ పాక్ స్వీట్, వెరైటీ స్వీట్.
కొంచెమే.
కొంచెమే, దానికి దగ్గు తగులుతుంది మళ్ళీ. తమ్ముడికి అసలే చూపెట్టకు.
కాకి తినబెట్టు.
తినే తిను.
తింటుందా?
తింటది, జరుగు. తినే. రాఖీ కట్టుకొని స్వీట్ తిన్నావా? ఇక్కడ కాలుకు ఇక్కడ కాలుకు ఉంది, ఒక కాలుకు లేదు. నాలుగు కాళ్ళకు కడితే అయిపోతుండే. ఏయ్, దీని పేరు ఏం పేరు? జుమ్మి.
జుమ్మి కాదు, రాఖీ.
ఏ రాఖీ,
రాజు.
ఇక్కడ చూడే జరా, ఒక ఫోటో తీసుకుంటే ఇక్కడ చూడు.
జుమి.
ఏ జుమ్మి, ఇంకా స్వీట్ పెడతారేమని చూస్తుందా అది.
ఇట్లా
చరణి
ఇట్లా ఇటు వచ్చి మమ్మీ దిక్కు వచ్చి పెట్టు, ఇటు వచ్చి పెట్టు.
ఇగో.
ఆ బ్యాగ్ పట్టుకొస్తుండు తమ్ముడు. అన్ని స్వీట్లు పెడతావా ఏం రా?
ఇటురా మమ్మీ చూస్తా.
మామలకు కట్టలేరా ఇంకా? మళ్ళీ డబ్బా పట్టుకొస్తున్నాడు.
ఇగో బాబు, ఇగో.
ఇయ్యి ఒకటి దానికి.
ఒకటి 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 తమ్ముని చేతితో పెడతాడేమో, ఒకటే.
ఇగో సౌండ్ ఇస్తా.
పెట్టు, కుక్కకు పెట్టు. తినే, ఇక నీకు రాఖీ కట్టిండు మరి. ఆ కట్నం పెట్టే నువ్వు కుక్క. రాఖీ కట్టిండు మా వాడు, కట్నం పెట్టు.
కాదు బాబు.
నువ్వు ఇది కట్టు.
బాబు.
చాలిగా పప్పు.
చాలే, ఎన్ని పప్పులు పెడతావు? అది కుక్క, మనిషి కాదు అది.
అది పెట్టినా వచ్చే
కట్టిండు, రాఖీ కట్టే దానికి స్వీట్ పెట్టేసిండు.
అయ్యో ఉండగానే అమ్మ.
ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు కూడా పోయిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న అంతా పని కూడా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడికి వచ్చేసరికి అయితే టైము ఇంకా 7:30 అయితే అయిపోయిందనమాట. వచ్చేటప్పుడు ఇంకా తొవ్వలు కూడా కొంచెం వర్షం అయితే పడ్డది. ఇంకా మధ్యలో అయితే ఆగినుంటామన్నమాట. ఎందుకంటే గగన్కి ముందే బాగా సర్దుందనమాట, నాకు కూడా బాగా సర్దుంది అట్లా అని చెప్పి అయితే ఒక దగ్గరనైతే ఆగి ఇంకా రాఖీలు తీసుకొని స్వీట్ తీసుకొని ఇంకా వర్షం లైట్గా తగ్గిన తర్వాతనే ఇంకా మళ్ళీ అయితే ఇక్కడికైతే వచ్చినట్టు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా తమ్ముడు కూడా లేకుండా ఆయన డ్యూటీకి అయితే పోయిండంట. ఇంకా డ్యూటీకి పోయి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అక్క అనేసరికి ఇంకా సరే అని చెప్పి ఇంకా తమ్ముడు కోసం అయితే వెయిట్ చేసినట్టు అనమాట. ఇంకా ఆ లోపల ఇంకా మా గగన్ అయితే ఇంకా కుక్కకైతే రాఖీ అయితే కట్టిండు. ప్రతిసారి కడతాము ఇంకా దానికైతే రాఖీ. ఇంకా కొంచెం టైం పాస్ అనమాట. ఇంకా గగన్కి అయితే కుక్కలంటే చాలా ఇష్టం, అందుకే ఇంకా దాని వెంబడైతే అట్లా పడతా ఉండు.
మీ అన్న తమ్మునికా?
గగన్ అనుకున్నా.
మా అన్నకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఈయన మా అన్న అంటే నమ్ముతారా, తమ్ముడు అంటే నమ్ముతారా? పెళ్లి చేసుకోమంటే ఇంకొక 2 years ఆగురు అంటుండు.
అయితే మీ తమ్ముడే అన్నీ వస్తాయి.
వస్తే ఆ వీడియోలు వస్తుందా అది? అట్లనా?
మా
మా తమ్ముడు మాత్రం చాలా మంచోడు. మా మర్దలు ఎట్లా వస్తుందో తెలియదు కానీ లక్కీ అన్నమాట ఆమె.
ఎవరు తమ్ముని అట్లే ఇప్పుడు రాళ్ళు.
ఇక ఈ తమ్ముడు గురించి చెప్పమంటే జర అటు కోశాతలు జర ఎక్కువ ఉంటాయి. ఈ తమ్ముడు మాత్రం చాలా మంచోడు, అమాయకుడు మెయిన్. కుక్కలు నిలబడితే కుక్కతో కూడా మీటింగ్ పెడతాడు.
నువ్వు అవన్నీ అంటే ఆడు ఫీల్ అవుతాడు.
కానీ మంచోడు, వీడు కూడా మంచోడే కానీ జర చిన్నోడు కదా, జర లాడెక్కువ అంతే. ఏదో జోక్గా మాట్లాడుతున్నా, సీరియస్ గా ఏమనుకోకండి.
ఇక్కడ
మరి ఇంత చీకట్లా కడుతున్నావు మరి?
లేట్ అయిపోయింది, ఎందుకంటే మా ఆడబిడ్డలా కట్టించుకొని వచ్చి ఈడ కట్టేసరికి లేట్ అయిపోయింది. పొద్దున్నేమో మా ఆయన డ్యూటీకి పోయిండు అనమాట, అందుకే లేట్ అయింది.
మేమైతే మొత్తం కూడా ఆరుగురం అనమాట. అంటే ఇంకా మేము నలుగురం అక్క చెల్లెళ్ళము, ఇద్దరు తమ్ముళ్ళు. ఇక్కడ మేము ముగ్గురం మాత్రమే కనిపిస్తున్నాము. ఇంకా ఇద్దరు అక్కలు చెల్లి మాత్రం లేరనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా అక్క వాళ్ళది పక్కనే అనమాట మేడ్చలు. ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళ ఆడబిడ్డలు వస్తారు కాబట్టి వాళ్ళైతే ఇంకా కొంచెం లేట్ వస్తాము అని అయితే చెప్పారంట. అట్లా అని చెప్పి ఇంకా పొద్దున్నే ఫస్ట్ మన తమ్ముళ్ళకి కట్టేసి పోదాము అని చెప్పి అయితే ఇంకా వాళ్ళైతే ఇంకా తమ్ముళ్ళకైతే రాఖీ కట్టేసి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే బ్యాలెన్స్ ఉండే, ఎందుకంటే మా ఆడబిడ్డ వాళ్ళతో కట్టించుకున్న తర్వాతనే పోదాము అన్నట్టుగా నేను వెయిట్ చేసి ఉంటాను అనమాట. ఇంకా అట్లా అని చెప్పి అయితే నాకైతే ఇప్పుడు టైం అయితే ఇంకా 8 అవుతుంది అనమాట. 8 గంటల నైట్లోనైతే నేను రాఖీ అయితే కట్టేస్తున్నా. ఇంకా చెల్లి కూడా వచ్చిందనమాట, పొద్దున్నే వచ్చింది. ఎందుకంటే వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళతోటి ఆమె కూడా కట్టించుకోలేదంట. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఆమె వచ్చేసి ఇంకా కట్టేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా గగన్కి కట్టడానికి అయితే కాలకలకైతే వచ్చింది రాఖీ కట్టడానికి. అదే ఇంకా మా పాప ఉంటుంది కదా, అంటే చెల్లి వాళ్ళ పాప ఉంటుంది కదా, ఇంకా గగన్కి అక్క అవుతుంది కదా, ఇంకా ఆమెతోటి రాఖీ కట్టియడం కోసము అని చెప్పి అయితే ఇంకా మా అక్క వాళ్ళ పాప వాళ్ళైతే వచ్చిర్రు. వచ్చి ఒక 2 నిమిషాలు కూడా ఉండలేదనమాట. ఇంకా బాగా వానమొగులు అవుతుంది, ఇంకా మేము పోవడానికి చాలా టైం పడుతుంది, మేము దూరం కదా ఉండేది అని చెప్పి అయితే ఇంకా వాళ్ళు హడావిడిగా హడావిడిగానైతే వెళ్ళిపోయారు అనమాట. ఆ టైంలో అయితే వీడియో తీయడానికి అయితే అస్సలు వీలు కాలేదు. చాలా వరకు ట్రై చేసినా కానీ ఇంకా ఆ ఫోన్ ఆ టైంకి అయితే దొరకలేదు. అట్లా చేయడంతో అయితే ఇంకా నాకైతే వీడియో తీయడానికి అయితే వీలైతే కాలేదన్నమాట. ఇంకా మేము ఉండేది ఆరుగురము. ఆరుగురిట్లల్లో ఇక్కడ మా తమ్ముళ్ళు ఇద్దరు, నేను, మా అమ్మ, మా డాడీ కనిపిస్తున్నాం కదా. ఇంకా వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేను వచ్చేసరికి అయితే ఈ టైం అయింది. నేను వచ్చేటప్పటికి కూడా కొంచెం లైట్గా వర్షం అయితే పడుతుంది. ఇంకా వర్షం పడడంతో కొంచెం ఇంకా మధ్యలో ఒక దగ్గరనైతే వెయిట్ చేసి ఇంకా వర్షం తగ్గిన తర్వాతనైతే వచ్చినట్టు అనమాట. ఇంకా ఇక్కడ మా కుక్క కూడా కడుతున్నాం అనమాట రాఖీ అయితే. దీని పేరు స్వారి. దీని పేరు అయితే ఇంకా వీళ్ళు ఏదో పేరు పెట్టిర్రు, నాకు ఆ పేరు అంత గుర్తుకు రాదు. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా దీనికి రాఖీ కట్టిన వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసి ఉంటే. చాలా మంచిది ఈ కుక్కనైతే, మనం ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటుంది, మన తోకింకనే వస్తుంది అనమాట. ఇంకెన్ని స్వీట్లు పెట్టినా కూడా దానికి సరైపోతలేవు, ఇంకా పెట్టు పెట్టు అన్నట్టుగానైతే తలుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఇట్లా చేస్తుంది ఈ కుక్కనైతే, చాలా మంచిది. పెద్ద తమ్ముడు ఎక్కువ లైక్ చేస్తాడు అనమాట ఈ దీన్ని అయితే. ఇంకా చాలా మంచిగా ఉంటుంది, ఒక మనిషి లెక్కనే ఉంటుంది అనమాట. మా మధ్యలోనే తిరుగుతూ ఉంటా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది ఈ కుక్కను చూస్తుంటేనైతే. ఇంకా ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే ఇంకా వీళ్ళైతే ఇంకా రాఖీ కడుతుర్రు. మా పెద్ద తమ్ముడికి చెప్తున్నా, నేను నెక్స్ట్ ఇయర్ వరకు అలా ఖచ్చితంగా నువ్వు మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే చెప్తున్నాను అనమాట. చూడండి, మా తమ్ముడు అంటే నమ్ముతారా, అన్న అంటే నమ్ముతారా? అసలు ఎవరైనా చూసి మీ అన్న అన్నట్టుగానే అంటారు తెలుసా, అట్లుంటాడు అనమాట మా పెద్ద తమ్ముడు. ఏడంగా తొందరగా హైట్ అయితే పెరిగిపోయిండు. ఈ ఇయర్కి కుదిరితే మ్యారేజ్ చేద్దాము అన్నట్టుగా మేము అనుకుంటున్నాం అనమాట. తమ్ముడేమో ఇంకొక 2 ఇయర్స్ ఆగుదాము అన్నట్టుగానే అయితే ఆయన అంటుండే. ఇంకా మేమైతే కన్విన్స్ చేస్తున్నాము, ఏజ్ ఎక్కువైతే ఇంకా బాగుండదు అని చెప్పి అయితే. ఇంకా వీలైతే ఎక్కడైనా పిల్ల మంచిగా దొరికితే అంటే కట్నం విషయంలో కాదు, చూడ్డానికి ఈడు జోడు బాగుంటే చాలు, ఇంకా ఆయన మ్యారేజ్ అయితే చేసేయాలన్నమాట. ఇంకా ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా చిన్న మేనత్త వాళ్ళ పాప వచ్చిందనమాట. అయితే ఇంకా మాకు ఇద్దరు మేనత్తలు అని చెప్పినా కదా, ఇంకా పెద్ద మేనత్తనైతే ఇంకా వాళ్ళ మా మామయ్య చనిపోయిండు అనమాట. ఇంకా ఆమెనైతే రాఖీ కట్టడానికి అయితే రాదు. ఇంకా మా చిన్న మేనత్త అయితే ఇంకా ఆమె కూడా లేదనమాట. ఆమెకు క్యాన్సర్ రావడంతో ఆమె కూడా చనిపోయి దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాలకైతే ఎక్కువనే అయిపోతుంది. ఇంకా ఆమె కూడా లేదు. చాలా మంచిగా ఉండనమాట. మా ఇంట్లో ఏదైనా పండుగ అయినా ఏదైనా కూడా ఫస్ట్ ఆమెనే ఉండి ప్రతి పని కూడా ఆమెనే చేస్తుండే అనమాట. మేము మా ఇంట్లో ఏ పండుగ అయినా కూడా ఫస్ట్ గుర్తు చేసుకునేది ఆడబిడ్డలనే కదా ప్రతి ఇంట్లో కూడా. అయితే మా పెద్ద మేనత్త ఎక్కువ వరకు ఏం వర్క్ చేయకపోతుండే, కానీ మా చిన్న మేనత్త అయితే ప్రతిదీ కూడా ఏది తెలియకున్నా కూడా ఆమెకు సామాన్లు అన్నీ కూడా ఆమె దగ్గర పెడితే ప్రతి ఒక్క పని కూడా నీట్గా చేసుకుంటా, అది కాదు అట్లా కాదు ఇది ఇట్లా చేసుకోవాలని అయితే మంచిగా చెప్తుండే అనమాట. చాలా మంచిగా అనిపిస్తుండే. నా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఇంకా కొన్ని జాగ్రత్తలు చెప్తారు కదా, అన్నీ కూడా అట్లా చెప్తుండే అనమాట. చూడండి ఇంకా ఈ అక్క ఆమె అనమాట, మా చిన్న మేనత్త వాళ్ళ పాప. ఇంకా రెండో ఆమె. మా చిన్న మేనత్తకు నలుగురు ఆడబిడ్డలే, మా పెద్ద మేనత్తకేమో నలుగురు ఆ కొడుకులు ఒక ఆడబిడ్డ ఉండే అనమాట. ఇంకా మా చిన్న మేనత్త రెండో బిడ్డ అనమాట ఈమెనైతే. ఇంకా చాలా మంచిది ఈ అక్కనైతే. ఇంకా మా మేనత్త లేకపోవడంతో వీళ్ళైతే ఎప్పుడూ రాలేదు. నేను చెప్తున్నదే, అక్క అమ్మ లేకపోతే ఏంది మీరన్నా రావాలి, వచ్చి రాఖీ కట్టి పోవాలని అయితే చెప్పినట్టనమాట. చాలా మంచి వాళ్ళు పాపం. వీళ్ళకైతే వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు ఒక కొన్ని సంవత్సరాలకు వాళ్ళ డాడీ కూడా హార్ట్ అటాక్ వచ్చి అయితే చనిపోయిండు అనమాట. మా మేనమామ, అంటే సారీ మా మామ, అంటే మా మేనత్త వాళ్ళ హస్బెండ్, ఆయన కూడా చనిపోయిండు. ఇంకా వాళ్ళైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి ముగ్గురే ఉంటుర్రు అనమాట. ఇంకా ఎందుకంటే మా మేనత్త వాళ్ళ పెద్ద పాప కూడా చనిపోయింది అనమాట. వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు అయితే పెద్ద ఆమె కూడా చనిపోయింది. ఇప్పుడు ముగ్గురు మాత్రమే ఉంటుర్రు. పాపం వాళ్ళకైతే ఇప్పుడు డాడీ లేదు, అమ్మ లేదు, ఇద్దరు ఎవ్వరు లేరు. చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి గుర్తు చేసుకుంటుంటే. ఇంకా గగన్కి అయితే రాఖీ పొద్దుటి నుంచి అసలు పొద్దున కడదామని ట్రై చేసింది చరణి, అసలు కట్టించుకోలేడు అనమాట. సరే ఎప్పుడైనా ట్రై చేద్దాము అన్నట్టుగానైతే ట్రై చేసినాము, ఇప్పుడు కూడా వద్దంటుండు. వాళ్ళ మేనత్తలు కడుతుంటే కూడా కట్టించుకోలేదనమాట. చూడండి బలవంతంగా కూర్చుంటుండు, రాఖీ వద్దంట కానీ స్వీట్ అయితే కావాలంట. ఇంకా ఇట్లా చేస్తుండు అనమాట గగన్ అయితే. లాస్ట్ ఇయర్ బాగానే కట్టించుకుండు కానీ ఈ ఇయర్కి అయితే ఇట్లా చేస్తుండు అనమాట. చూడండి ఎట్లా చేస్తుండో. ఇంకా అట్లా ఉందన్నమాట పరిస్థితి అయితే. ఇంకా మా వాళ్ళని అయితే ఎవరిని కూడా కొంచెం చూపియలేను అన్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా మా అక్కలు అంటే ఈమె రెండో అక్క, ఇంకా పెద్ద అక్కని చూపించలేదు, చెల్లెని చూపించలేదు, ఇంకా పెద్దక్క వాళ్ళ పాప, ఇంకా చెల్లె వాళ్ళ పాపనైతే చూపించలేదన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే చిన్నక్క అనమాట. చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. చర్ని ఇంకా రాఖీ కట్టాలి కదా ఆ అక్క వాళ్ళ బాబుకి అని చెప్పి అయితే ఇంకా వాళ్ళ అన్నకి రాఖీ కట్టడం కోసము అని చెప్పి అయితే ఇక్కడికి మేడ్చల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా అందరికీ కూడా రాఖీ కట్టిన తర్వాత ఇంకా చెర్రీకి కూడా వాళ్ళు ఇంకా డ్రెస్ అయితే ఇచ్చిర్రు అనమాట, గిఫ్ట్ ఇచ్చిర్రు. ఇంకా ఇది కట్టించుకొని ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ కాలకలకి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇట్లుంది. ఇంకా ఈరోజు రాఖీ అయితే ఇట్లా సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మా దగ్గర బోనాల పండుగ అవుతుంది కదా, ఆ రోజైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా వీడియో రూపంలో మీ అందరికీ చూపిస్తా. వాళ్ళు కొంతమంది సిగ్గుపడతారనమాట, వీడియోకి ముందరికి రావడానికి, యూట్యూబ్లో కనిపించడానికి సిగ్గుపడుతుంటారు. అయినా సరే ఏదో ఒక రకంగా వాళ్ళని అయితే వీడియో అయితే తీసి మీ అందరికీ పరిచయం చేస్తా. ఓకేనా? Thank you for watching అండి. Bye bye.